దేశం మొత్తం కూడా ఆ పరమశివుని నామస్మరణతో మారుమోగుతూ ఉంది. ఇవాళ శివరాత్రి. ఈ శివరాత్రి అనేది హిందువులకి అతిపెద్ద పండుగ. సాక్షాత్తు కైలాసంలో ఉన్నటువంటి ఆ శివయ్య తండ్రి ఆశీస్సుల కోసం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జాగారాలు చేసి మరి పూజలు చేసి ఆయన కృపకి అందరూ కూడా ఆయన ఆశీస్సుల కోసం పూజలు చేస్తున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా శివభక్తులకి శివాలయాల్లో చిన్న ఇబ్బంది కూడా కలగకుండా ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు అన్ని చర్యలు చేపట్టాం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా మా అధికారులందరినీ అలర్ట్ చేశాం. అధికారులందరూ చక్కటి హిందూ భక్తుల మనోభావాలకి తగినట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా శివాలయాల్లో చేయటం వల్ల ఇవాళ అత్యంత ఆనందోత్సవాలతో ఆ శివయ్య పూజలు చేస్తూ ఉన్నారు. అన్ని శివాలయాలు జరుగుతూ ఉంది. ఇవాళ ఇరవై మూడో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ సోదరుడు బాలా గాని ఇక్కడ ఈ శివాలయం చాలా ప్రసిద్ధి చెందినటువంటి పాత శివాలయం. దీనికి అందరూ కూడా మా పార్టీ మా నాయకులు, ఈ శివాలయం డైరెక్టర్లు, కమిటీ అందరూ కూడా వచ్చి భక్తులకి సేవ చేస్తూ ఉదయం నుంచి ఈరోజు తెల్లవారుజామున వరకు, రేపు పొద్దున వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రాత్రికి జాగరణ, రాత్రికి అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు ఉన్నాయి. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్న ఈ తరుణంలో అటు పోలీస్ శాఖ కానీ ఇటు ఎండోమెంట్ కానీ అందరం కూడా అలర్ట్గా ఉన్నాం. అట్లాగే మా కమిటీ ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా సేవ చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలందరికీ, మా ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక శివరాత్రి శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య తండ్రి ఆశీస్సులతో మనందరం బాగుండాలి, అందరికీ ఆయురారోగ్యాలు బాగుండాలి, అందరూ కూడా అన్ని రకాలుగా ముందుకెళ్ళాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ఆయన ఆశీస్సులతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వార్ల అనుగ్రహంతో నాకు ఇక్కడ ధర్మకర్తగా నియోగించడం జరిగింది. మా ఈవో సీతారామయ్య గారు, మా ధర్మకర్త మండలి, మా పోలీసు శాఖ వారు అందరూ కూడా చాలా చక్కగా వారి వారి బాధ్యతలను నిర్వహిస్తూ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తులకి ఏ ఇబ్బందులు కలగకుండా చక్కగా వారందరూ కూడా ఎంతో భక్తితో స్వామి దర్శనం చేసుకుని సంతోషంగా బయటికి వెళ్లే విధంగా ఏర్పాట్లు చాలా ఘనంగా చేయటం జరిగింది.
ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి చక్కగా పనిచేస్తూ అందరికీ చక్కని సదుపాయాలు ఏర్పరచడం జరిగింది. మా ఈవో గారి సహాయ సహకారాలు ఎనలేనివి. ఆయన కృషి రాత్రి పగలు అనక ఇక్కడే ఉండి ఇవన్నీ చూసుకుంటూ అందరినీ ఆర్గనైజ్ చేస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. అందరికీ ఆ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను. జై గురుదత్త.
శివాయ గురవే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం వరచపరాశిష్వత్సరాభ్యాం నగేంద్ర కన్యా సంకీర్తనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. చల్లపల్లి బంగ్లా దగ్గర వేంచే విజయవాడ దగ్గర విజయవాడలో చల్లపల్లి బంగ్లా దగ్గర వేంచేసినటువంటి శతవసంతాల సాంబశివుడు కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం నందు ఈ రోజు మహాశివరాత్రి పురస్కరించుకొని అనేక విశేష పూజా కార్యక్రమాలన్నీ స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు స్వామివారికి అఘోర సంపన్న మహాపాశుపత రుద్రహోమం, చండీ హోమం, అలానే శ్రీరుద్ర హోమాదులు, నక్షత్ర నవగ్రహ శాంతి మృత్యుంజయ హోమాలని జరిపిస్తు జరిపిస్తున్నారు దేవస్థానం వారు. ఈ రోజున మహాశివరాత్రి పర్వదినం. ఈ రోజున మా ప్రతిరోజు ఉండేటువంటి రాత్రి శవరాత్రి అంటారు. అంటే మనం పడుకుంటే శవంలాగా పడుకుంటాం, మనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. కానీ ఈ రోజు చేయవలసిన రాత్రి శివరాత్రి. శివనామస్మరణతో ఈ రోజు రాత్రి అంతా కూడా ఈ రోజు ఉదయం సూర్యోదయ ప్రభృతి మళ్ళీ సూర్యోదయ పర్యంతం వరకు కూడా శివనామస్మరణతో శివుడికి సంబంధించినటువంటి అభిషేకములు, అర్చనలు, భగవన్నామ సంకీర్తన, భగవత్ పూజా కార్యక్రమాల్లో మనం పరిపూర్ణంగా స్వామివారికి కైంకర్యం చేసి మనం ఆయనకు మాత్రమే అర్పించవలసినటువంటి రాత్రి. ఈ రోజున శివారాధన చేస్తే వచ్చే ఫలం చాలా అఖండ విశేషంగా చెబుతారు. అందుకనే పరమేశ్వరుడు సమస్త పాపహరుడు, మన యొక్క పాపాలని కూడా హరింపజేసి మానవ జన్మకు సంబంధించినటువంటి సమస్తమైన భోగభాగ్యములు ఐశ్వర్యములన్నీ ప్రసాదించి చివరికి లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు ఆయనలో లయం చేసుకుంటాడు. అంటే ఈ ఆత్మని పరమాత్మలో ఐక్యం చేసుకునేటువంటి ఫలాన్ని చేకూర్చేటువంటి గొప్ప రోజు ఈ మహాశివరాత్రి పర్వదినం. ఈ రోజున దేవాలయంలో అనేక విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఎవరికి తోచిన విధంగా ఉండగలిగినంత సేపు ఉపవాసం ఉండడం, ఉండగలిగినంత సేపు జాగరణ చేయడం చేయడం ద్వారా పరమేశ్వర పరిపూర్ణ అనుగ్రహం చేత ఆయురారోగ్యములన్నీ కూడా పొంది స్వామి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారు. కాబట్టి అందరూ కూడా ఈ రోజున ఎటువంటి దాన ధర్మాదులు కానీ, పూజాదులు కానీ, హోమాదులు కానీ ఎవరికి ఎంత శక్తి అయితే ఉంటుందో శక్తికి మించకుండా తగ్గించకుండా తన వంతుగా పరమేశ్వరుని ధ్యానం చేసుకోండి. స్వామి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యములన్నీ కూడా పొందవలసిందిగా తెలియపరుస్తున్నాం. ఈ యొక్క చల్లపల్లి బంగ్లా కాశీ విశ్వేశ్వర దేవస్థానం, రాళ్ళపల్లి పవన్ కుమార్ శర్మ దేవస్థానం బ్రహ్మ.